జగన్మోహన్ రెడ్డి ఓవర్ యాక్షన్ నంబర్ వన్ ప్రజల్లో కల ఎదిరిగేసి ఒక్కసారిగా తాడేపల్లిలో వేసి తాడేపల్ల కూర్చొని తలుపులు వేసుకున్నాడు అది అన్నాడని నేను చెప్ప అనట్లే దిస్ ఇస్ ద నిజం అంటే మనం నిజాలను వాడుకోవాలి ఒకసారి ఎందుకంటే ఇట్ హెల్ప్స్ అస్ టు గెట్అట్ ఆఫ్ అవర్ బ్రెత్ నో టెన్షన్ ఇవన్నీ ఉన్నాయి కదా మీకు అందరికి చెప్తున్నారు ఓవర్ యాక్షన్ ఆఫ్ బటన్ నొక్కుడు చెప్పా అరే నువ్వు చేసే పని పదే పదే బుడిచా ఒకసారి చెప్పి వదిలేసి ఉంటే ఏదో అనుకోండి రోజు చెప్పేసరికి పెద్ద పిచ్చి కడుక్కున్నారు అదే విధంగా బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అంటే ఐ థింక్ లాడ్ ఆఫ్ పీపుల్ కట్ వెక్స్ దోస్ వర్డ్ ఎస్ నువ్వు నువ్వే చెప్తావు కదా ఎడమ కుడి చేత్తో దానం చేస్తే ఎడమ చేతి ఎడమ చేతో దానం చేస్తే కుడి చేతి అట్లాంటప్పుడు వై షుడ్ యూ టాక్ అబౌట్ ఆల్ దైమ్ ఓకే నంబర్ త్రీ ఏం చేశాడు కార్యకర్తలను పట్టించుకోలేదు కోటరీని మాత్రమే దగ్గరకు తీశాడు వాళ్ళు ఏం చేసుకున్నారో మనకు తెలియదు పరిపాలించినప్పుడు ఎస్ నీకు నువ్వు పడిన కష్టం ఇన్ అంతకంటే ఎక్కువ పదిలంగా గుండెల్లో పెట్టుకున్న వాళ్ళు నువ్వు ఎప్పుడు పలకరించిన దాఖలాలే లేవే పోని ఎందుకు నీతో పాటు నువ్వు డబ్బులు నువ్వు సెలెక్ట్ చేసి నువ్వు గెలుచుకున్న ఎమ్మెల్యేలు కూడా పట్టించుకున్న పాప అని పోలేదు కదా ఎవరికో గాలి ఎవరికో వదిలేసావు ఎవరో సమ్ ఎక్స్ ఇన్ ద ఆఫీస్ వాళ్ళు నానా పడిగాపులుగా గాసి నిన్ను కలవలేక నీకు చెప్పుకోలేక వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అదేవిధంగా కార్యకర్తలు కూడా వాళ్ళు ఏమీ నన్ను నిన్ను మనులు మాణిక్యాలు వజ్రాలు వైద్యులు అడగలేదు బుజకిత్తులు అడగలే కనీసం మాట పలకరింపు అదేదో నువ్వు ఒక్కడివే ఏదో పెద్ద సాక్ష్య సత్య టైపులో ఏమే ఎస్ దట్స్ గుడ్ ఇప్పుడు నువ్వు